Shri Samarth Sadguru Sainath Maharaj ki జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు సాయిబాబా మనకి ఏం చెప్తున్నారు అంటే, నేను సప్త సముద్రములు దాటి నీకు ఒక పత్రిక తీసుకొచ్చాను తల్లి, అది అందుకో. ఇది షిరిడి నుంచి ఈ ఉత్తరం తీసుకొచ్చాను, ఇది తీసుకో. భవిష్యత్తులో నిజమయ్యే కలలు ఇందులో రాసి జాగ్రత్తగా ఉంచాను, జాగ్రత్తగా దీన్ని భద్రపరచుకొని బాబాగారు ఈరోజు ఒక చక్కటి సందేశాన్ని అయితే మనందరి కోసం తెచ్చారండి. బాబావారు అందించినటువంటి పత్రికని ఇందులో ఏం రాసి ఉందో బాబాగారు చెప్పిన విధంగా బాబాగారు ఇస్తున్న ఈ సందేశాన్ని పూర్తిగా విని అర్థం చేసుకుందాం. నా బిడ్డ ఎంతో ఆవేదనతో రగిలిపోతుంది అని చెప్పి ఒక ఉత్తరం ద్వారా నీకు ఈ సందేశాన్ని పంపుతున్నాను. నీ మనసులో బాధని పోగొట్టే ఈ ఉత్తరాన్ని అన్ నువ్వు అందుకో. ముందుగా ఈ ఉత్తరం తీసుకుని చదివి చూడు తల్లి. నీ జీవిత నీ జీవితం అంతా ఇందులో దాగి ఉంది. నువ్వు కంటున్న కలలన్నీ కూడా అతి కొద్ది రోజుల్లోనే నిజం చేస్తాను. వాటికి తగిన పరిష్కారం నీకు ఈ చీటిలో వ్రాసి ఉంది తల్లి. ఈ ఉత్తరం నీకు ఎంతో ఉపయోగకరంగా మారుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ సాయి సందేశాన్ని పూర్తిగా విని చూడమ్మా తల్లి. నీకోసం సప్త సముద్రంలో దాటి వచ్చాను. ఎందుకంటే నా బిడ్డ కష్టాల్లో ఉంది అని చెప్పి, బాధలకు ఓర్చుకోలేకపోతుంది అని చెప్పి కూడా ఇప్పుడు ఈ క్షణం నీతో పంచుకోవడానికి నేను వచ్చాను. ఎంతటి కష్టంలో ఉన్నా కూడా సేద తీర్చడానికి నా వంతు కృషి సాయి సాయి అను ఈ నామాన్ని జపిస్తూ ఉంటావు కాబట్టి దానివల్ల నేను ఎంత దూరాన్ని ఉన్నా సరే నీ దగ్గరికి వచ్చి ఈ యొక్క ఉత్తరాన్ని నీకు ఇవ్వాలనుకుంటున్నాను. ఇది జాగ్రత్తగా విను తల్లి. అలాగే ఎవరైతే సకల జీవకోటిలో నన్నే చూడగలుగుతారో, ఎవరైతే పొరుగువారికి సహాయం చేస్తారో వారే నా భక్తులు, వారే నా ప్రియభక్తులు. వారిని నేనే ఎంచుకుంటాను. భక్తితో మీ చేతులు చాపినచో నేను రాత్రింబగళ్ళు మీ చెంతనే ఉంటాను. నువ్వు పడుతున్న బాధలన్నింటినీ పోగొట్టడానికే ఈ సాయి పూజా తంతుతో నీకు పనిలేదు. షోడశోపచారాలు, అష్టాంగ యోగములు అవేమి నాకు అవసరం లేదు. భక్తి మాత్రం ఇవ్వమ్మా నాకు. నా నివాసం నీ యొక్క హృదయం తల్లి. నీ యొక్క భక్తితోనే నేను బద్ధుడినై ఉన్నాను తల్లి. అలాగే మనకు రుణానుబంధం ఉంది. మన కుటుంబాలు కొన్ని వందల వేల సంవత్సరాలుగా పెనవేసుకుని ఉన్నాయి. అందువలన మన ఇద్దరి మధ్య భేదం లేదు. హృదయపూర్వకంగా నీ గురువును ప్రేమించు. వారిని సర్వస శరణాగతి చేసుకుని వేడుకొనుము. భక్తితో మొక్కుము. నీ మేలు జరుగుతుంది. నేనుండగా నీకు భయమేలా? నువ్వు కూర్చో, అనవస అవసరమైందంతా నేనే చూసుకుంటాను. నిన్ను చివరికంట గమ్యానికి చేరుస్తాను. సర్వవ్యాపి గురువు యొక్క గొప్పతనం తెలిసిన వారు ధన్యులు. ఏమైనా కానీ గురువును అంటి పెట్టుకుని ఆ యొక్క సద్గురు యొక్క ఉప ఉపదేశాలు ఎంతో భక్తిగా వింటూ తూచా తప్పకుండా పాటిస్తూ మనం ఉంటే దానికి ఆనందానికి అవధులు లేవు. ఎందుకంటే ధర్మం వైపు ఎవరైతే పది అడుగులు వేస్తారో ఆ ధర్మం నీ నీ వైపుకు ఇరవై అడుగులు ముందుకు వేస్తుంది. నిన్ను వెంట పెట్టుకుని నడిపిస్తుంది. నిన్ను ఎంత వెంట పెట్టుకుని నడిస్తుందో అంత ఒక ఉన్నత స్థానానికి చేరుతుంది. ధనము ఉపయోగించే అవసరం లేదు ఈ ధర్మానికి. దాన్ని సొంతమునకు వాడుకోవాల్సిన అది అర్థమైపోతుంది. గత జన్మలో ఉంటే కానీ నీవు ఇప్పుడు అది అనుభవించలేవు ఆ ధర్మం అనేది. కావున ధనమునకు పొందలేని వాడు పొందలేనని దాన్ని ప్రస్తుతం ఇతరులు ఇచ్చుటయే మార్గము. మీ దగ్గరికి ఎవరు వచ్చినా నేను పంపానని గుర్తుపెట్టుకోండి. మీకు వారిలో గల కర్మబంధముల వల్లనే వారు మీ దగ్గరికి వచ్చారు అని అర్థం చేసుకోమ్మా తల్లి. నేను నా గురువు వద్దనే దృష్టి నిలిపి అలా పన్నెండు సంవత్సరాల పాటు కూర్చున్నాను. నేను ఎక్కడున్నా సరే నా గురువు ఎల్లప్పుడూ నన్ను ప్రేమిస్తూనే ఉండారు ఉండేవారు, రక్షిస్తూనే ఉండేవారు. అసాధ్యం అనుకున్న పనులు సుసాధ్యం చేయగల సామర్థ్యం నీ గురువు నీకు ఉండగా నీకు ఎలాంటి కష్టాలు రానివ్వరని నేను ప్రత్యక్షంగా నేను గురువు గురువు స్థానంలో ఉండి నేను చెప్తున్నాను. అయితే ప్రత్యక్ష గురువు ఉండాల్సిన అవసరం లేదు, అంతా మదిలోనే ఉంది. నీవు ఏ విత్తనం నాటుతావో అదే ఫలాన్ని నువ్వు పొందగలుగుతావు. ఎంత ఇస్తావో నీకు అంతకన్నా డబుల్ తీసుకోగలుగుతావు. జీవుల ఎడల దయగల ఈ పకీరు నిన్ను ఎంతో ప్రేమతో కాపాడుతాడు. కష్టం వచ్చినప్పుడు కూర్చోవద్దు, భగవంతుని ప్రార్థించు, సద్గ్రంథ పారాయణం చెయ్యి. ఎప్పుడైతే నీ మనసు అలసట అనిపిస్తుందో, కష్టంతో కూర్చుని బాధపడుతూ ఉంటావో ఆ సమయంలో నీకు సాయి నామమే సరైనది. ఆ సమయంలో సాయి సచ్చరిత్ర చెప్పే ఆ ఉపయోగాలు నువ్వు సరైన మార్గంలో సచ్చరిత్రలోని లీలలు ఒక్కొక్కటి నిన్ను మంచి మార్గంలో నడిపిస్తాయి. ఎప్పుడైతే నా బిడ్డలు నా గురించి మాత్రమే నామస్మరణతో ముందుకు సాగుతారో అలాంటి వారికి ఎప్పుడూ నేను తోడుగా ఉంటాను. కష్టం వచ్చినప్పుడు ఒకటికి ఆలోచించు, దాని నుండి బయటపడేయడానికి మార్గం అయితే నేను పక్కన పెట్టు తల్లి, దానికి నేను నీకు ఆ మార్గాన్ని ప్రసాదిస్తాను, నువ్వు చింతించవద్దు. కానీ ఎంత ఎంతమంది ఈ యొక్క సాయిబాబా మాటలు వింటారు? ఎక్కడైనా ఎప్పుడైనా సాయిబాబాని స్మరిస్తే క్షణంలోనే ఆ చింత తీరుస్తానని చెప్పేసి సాయిబాబా మనకి చెప్పారు. ఇక నీ మనసులో భయాలన్నీ తొలగించి ముందు ధైర్యంగా బతకడానికి ప్రయత్నం చేయి తల్లి, నేను అంతటా ఉంటానని సాయిబాబా మనకి ఎప్పుడు చెప్తూనే ఉంటారు. అంతకు మించి అతీతంగాను నేనున్నాను. నీ దృష్టి ఎక్కడ పెడితే అక్కడ నేనుంటాను. నేను నీ మనసులో ఉన్నాను, నీ ఆనందంలో ఉన్నాను, నీ యొక్క చేష్టల్లో ఉన్నాను. నీ యొక్క గురువు యొక్క స్థానాన్ని అధిరోహించి ఆ యొక్క గ్రంథాన్ని ప్రతిరోజు పఠించు తల్లి. నేను నీకు సదా బద్ధుడినై ఉంటాను. అలాగే గ్రంథాన్ని సత్పారాయణం చేయి తల్లి, అది చాలా శుభములు కలిగిస్తుంది. పరమేశ్వరుడు ప్రసన్నమవుతాడు, భవబంధనాలు విడిపోతాయి. ఎట్లా అనుభవిస్తారో నేను వారిని ఆ విధంగానే అనుగ్రహిస్తాను. ఎట్లా నన్ను భావిస్తారో వాళ్ళని నేను ఆ విధంగానే అనుగ్రహిస్తాను. నువ్వు సరైన మార్గంలో వెళ్ళాలి అంటే జ్ఞాన మార్గం లాంటిది భక్తి మార్గం. స్వల్ప సాధనలతో కూడుకుని మధుర రసంతో ఉన్నటువంటి సీతాఫలాన్ని సేవించడం లాంటిది. కాబట్టి సేవించడం ఎప్పుడూ అలాగే మర్చిపోవద్దు. ధర్మాన్ని చాలా కాపాడుకుంటూ ఒక మంచి మార్గంగా ఎంచుకుని దానివైపే ఈ ప్రపంచంలో నువ్వు ముందుకు సాగాలి. అలాగే ఇప్పుడున్న ప్రపంచం చాలా చెడ్డది. మనుషులు ఇంతకు ముందు ఉన్నట్లుగా లేరు. పూర్వం పతివ్ర పవిత్రంగా విశ్వసనీయంగా ఉండేవారు. ఇప్పుడు అలా లేరు. విశ్వాస అవిశ్వాసులుగా మారారు. చెడు ఆలోచనలు బదిలీ అయినాయి. పట్టించుకోవద్దు తల్లి, నీ అనుభవమే మాత్రమే అంటిపెట్టుకో. ఇప్పుడేమైనా నీ మనసులో ఆలోచన తరంగాలు శాంతించాయా తల్లి? తల్లి విశ్వాసంతో ఎంత తల్లిపై విశ్వాసంతో ఎంత బాగా మనం ఆ యొక్క తల్లిని నమ్ముతామో అలాగే నన్ను నమ్ము తల్లి. నీకు శ్రీహరి తప్పకుండా మేలు చేస్తారు. రేపు ఒకనాటికి చావబోయేవారు కూడా ఈరోజు ఇతరులను చంపడానికి పన్నాగాలు చేస్తున్నారు. వారు నాకెంతో బాధను కలిగిస్తున్నారు. ఎన్నడూ కూడా ఇతరులను మనసులను ద్వేషించకు ద్వేషించొద్దు. హత్య, శత్రుత్వం, రుణం వీటి ఫలితం అనుభవించక రుణం నిన్ను దయతో సప్త సముద్రాలు దాటిస్తాను. నీవేమీ దుఃఖించవద్దు. నేను అహర్నిశలు నా మహ నా మనుషులను గుర్తిస్తూ చింతిస్తూ ఉంటాను. ఎవరెవర ఎవరెలా చూసుకుంటే ఆ విధంగా అనుభవిస్తారు. నా మాటలు వారు వినలేని సుఖాన్ని పొందగలుగుతారు. వారు వినగలనే నువ్వు గర్వము, అహంకారము లేశమై లేకుండా నీ హృదయంలో నన్ను సర్వస్వ శరణాగతి చేస్తే నీకు మేలు జరుగును. నన్నే ధ్యానించి నా లీలలు గానం చేసేవారు నేను నేనుగా మారిపోతారు. వారి కర్మ నశించిపోతుంది. నేను ఎప్పుడూ వారి చెంతనే ఉంటాను. ఇప్పుడున్న కష్టం ప్రతిరోజు నిన్ను నీ యొక్క పేరు తలుచుకుంటూ ఉంటాను, గుర్తించుకూ ఉంటాను. మరెందుకు బాధపడుతున్నావు తల్లి? ఇక్కడికి షిరిడీకి రావడానికి ఎందుకంత ఆరాటపడుతున్నావు? మనకు నువ్వు ఎక్కడున్నా ప్రశాంతంగా ఉంటూ నా నామాన్ని స్మరించుకుంటూ నేను నీ దగ్గరే ఉంటా కరించుకో నేను నీ దగ్గరే ఉంటాను.
నీకు అసాధ్యం అనిపించేది నేను సాధ్యం చేయడానికే నేను ఉన్నాను. దాన్ని నేను పూర్తి చేస్తాను. నీ యొక్క జీవితం పట్ల ఎక్కువ ఆందోళన చెందకుండా నీవు సంతోషాన్ని ఇచ్చే పనిని మాత్రమే చేస్తూ ఉండు తల్లి. దైవం నీకు తోడుగా ఉంటాడు. భగవంతుని తన కర్తవ్యం బాగా తెలుసు. ఆయన పనుల్లో కల్పించుకోకూడదు. చెడు మాటల్లో ఎవరైనా బాధపడితే నన్ను బాధ పెట్టినట్టే, కానీ ధైర్యంతో బాధను సహిస్తే నన్ను ఎల్లప్పుడూ సంతోషపడినట్లే. ఈ క్షణం నీ హృదయం ఎంతో దుఃఖంతో ఉంటే తప్ప ఇలాంతటి బాధను అనుభవించవు కదా, నువ్వు అనుభవించవు కదా. విను తల్లి, భూమి విపత్తు వెత్తు ధరిస్తుంది, మేఘాలు వర్షిస్తాయి, సూర్యుడు తన రశ్మితో మొలకెత్తిస్తాడు. మొలిచినందుకు అవి సంతోషించవు, మాడినా కూడా దుఃఖించవు. వాటి పని అవి చేసుకుంటూ పోతాయి. నీవు కూడా అలానే చలించకూడదు. ఇంకా దుఃఖం ఎక్కడుంది? దుఃఖం లేకపోవడమే ముక్తి. నీకు ఇది ఎప్పుడైతే కష్టం వచ్చిందని చెప్పేసి నువ్వు బాధపడుతూ కూర్చుంటే ఆ కష్టాన్ని నువ్వు జయించలేకపోతావు. నీ శక్తి కొలది ప్రతి జీవికి నువ్వు నీ గడప దగ్గరికి ముందుకు వచ్చినటువంటి ఏ జీవికైనా సరే ఆకలి తీర్చి వారికి అన్నం పెడుతూ ఉండు. ఎవరికైనా డబ్బు అవసరమైనప్పుడు ఇవ్వడానికి సందేశిస్తూ ఉంటే గనక తప్పకుండా ఇవ్వకు, కానీ వారిపై కుక్కలా అరవబోకు తల్లి. లోకులు పలుగాకులు నీ మానాన నీవు ఉండి చూడు, నీకు అంతా మంచే జరుగుతుంది. మంత్రం కానీ మరి ఉపదేశం కానీ ఎవరి వద్ద నుంచి పొందవద్దు. నన్ను గురించి సదా నువ్వు దృష్టి నిలుపుకుని నాపైనే ధ్యానం చేయి. నీకు తప్పకుండా దాని యొక్క పరమార్థం లభిస్తుంది. మనం ఎప్పుడూ మంచిని మాత్రమే అంటిపెట్టుకుని ఉండాలి. మంచిని మాత్రమే గుర్తించాలి. మంచిని మాత్రమే ఆలోచించాలి. యోగ్యమైనటువంటి దాన్ని ఉపదేశించ ఉపదేశించాలి. ఎవరి కర్మ ఎలా ఉంటే ఎలా ఉంటే అలాగే తప్పకుండా జరుగుతుంది. తప్పకుండా జరుగుతుంది అనేది అది తథ్యం. తల్లి, నీ చెంతకు రావాలి అంటే నా నామస్మరణ ఒకటి ప్రతి క్షణం చేస్తూ ఉండు. ఎల్లప్పుడూ ఇలా చేస్తూ ఉంటే సప్త సముద్రాల అవతలే ఉన్నా సరే నేను నీ దగ్గరకు వచ్చి నా నేను నీ దగ్గరికి వస్తాను. నాకు రైలు బండి రైలు కానీ అలాగే విమానం కానీ నాకేమీ అవసరం లేదు. నన్ను ప్రేమగా పిలిస్తే చాలు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా తక్షణమే నీ వద్దకు ప్రత్యక్షమవుతాను అని ఈరోజు బాబాగారు చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని మనకి ఇవాళ అందించారు. అలాగే మరిన్ని సాయి యొక్క సందేశాలను మీరు వినాలి అనుకుంటే అలాగే మీరు ఈ యొక్క ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానివల్ల మరికొంతమంది సాయి భక్తులకు ఈ వీడియో అయితే చేరడానికి ఆస్కారం ఉన్నదండి. అలాగే మీరు శ్రద్ధ సబూరి అని కామెంట్ అయితే చేయండి. ప్రతి ఒక్కరూ సాయి యొక్క కృపా కటాక్షాలు ఎప్పుడూ పొందాలని నేను కోరుకుంటున్నానండి. అలాగే మీ యొక్క ఏమన్నా సరే మనోవాంఛలు ఏవైనా ఉన్నా సరే అవన్నిటిని సాయినాథుడు తీర్చాలని నేను ఆ దేవుని కోరుకుంటున్నాను.
రే ఈరోజు సందేశం ఎలా అనిపించింది మీకు సార్ చూడండి. అలాగే రేపటి సందేశంతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.